వీళ్ళది లొల్లిలు అయిపోతున్నాయి. ఈ Dinesh అంది Bunny అంది ఊకే.
Dinesh అన్న ఉంటే నేను వీడియో అని చెప్పినా కదా అన్న నీకు.
అరే
ఏయ్ ఏమ్రా, ఏమైందంటే నాకు చెప్తారా పోయి అంది అని చెప్పుకోమను, ఎందుకు అవన్నీ?
ఏం పక్క అరే పక్కన నిల్చోద్దాం.
అరే
వదో
ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరో అడుగు జరా.
నేను చెప్తా.
ఎందుకురా?
ఎవరేసి నువ్వు కాదా?
ఫస్ట్ ఎవరు చేసిర్రు?
చూసి మాట్లాడు, అర్థమవుతుందా?
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వీళ్ళది లొల్లిలు అయిపోతున్నాయి. ఈ Dinesh అంది Bunny అంది ఊకే ఎప్పుడు చూడు చిన్న చిన్న మ్యాటర్లకి, అసలు మ్యాటర్ లేని విషయాలకి అన్నిటికీ లొల్లిలు పెట్టుకుంటారు. ఏం చేస్తారు అసలు వాళ్ళకే అర్థమవుతలేదు. వచ్చిర్రు ఇద్దరు, ఆడొక పక్క కూసుండు ఈడొక పక్క కూసుండు. రండిరా రండిరా అనంగా ఫోన్ చేసి ఫోన్ చేసి అంటే నేను మాట్లాడా అని ఈడంటాడు, ఈడు మాట్లాడా అని ఇంకొకడు అంటాడు. యాక్టింగ్లు చేసుకోవడాన్ని రారా బే ఇప్పుడన్నా రారిరా.
ఏంద్రా
ఓ
ఏంది చెప్పు.
Dinesh అన్న ఉంటే నేను వీడియో అని చెప్పినా కదా అన్న నీకు.
అరే
ఏయ్ ఏమ్రా,
లొల్లి ఎందుకు పెట్టుకో అసలు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? ఈయన పక్కన నిల్చోపు,
ఏ
నేను గా అన్న పక్కన నిల్చునేది ఏంది? రోజు ఎట్లా నిల్చుంటామో
నిల్చోరా నువ్వన్నా నిల్చోరా.
నేను నిల్చోను,
అట్లా నిల్చోవాలి అంతే.
సరే సరే ఇట్రా ఇట్రా ఇట్రా.
మాట్లాడకు. అరే
అరే నువ్వు ఉండన్నా, నీ ప్లేస్లో నువ్వు ఉండు.
అరే ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రా, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు చెప్పుర్రు నాకు, ఎందుకు ఏమైంది అసలు?
ఎందుకురా నాయన అన్నీ నీకు ఎందుకు చెప్పమను ఆడనే, ఎందుకు నాతో ఎందుకు రా భయ్?
చెప్పమను చెప్పమను, ఉండు కదా ఆయన పెద్ద ఆయన.
అరే నాతో ఎందుకు మాట్లాడుతూ, అరే ఆగురా సీరియస్ కాకుర్రా.
ఏ ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
నా మీరు నాతో ఎందుకు మాట్లాడుతుర్రా, మీరిద్దరు మాట్లాడుర్రి.
మధ్యలో ఉంది నువ్వే కదా.
నేను మాట్లాడ
సరే నేను జరుగుతా మాట్లాడుకోరు మరి ఇద్దరు.
ఏందో మళ్ళీ అడుగు, మళ్ళీ కథ ఏందో మరి
మజాక్ చేయకు అన్నీ.
మీకు ఓయ్ చెప్పురా ఏమైందో.
మరి అన్నే చెప్పమను ఏంటో,
చెప్పమనన్నా. ఏందన్నా చెప్పు.
అరే ఏమైంది,
నేను చెప్పరా ఫస్ట్ అన్నే చెప్పను. చెప్పు.
నేనేం చేయాలరా,
ఫస్ట్ ఎవరు చేసిర్రో అడుగన్నా తప్పు.
ఎవరు చేసిర్రు ఏం చేసి?
నేనేం చేయలేరా, నేను ఏమైందంటే నాకు చెప్తారా పోయి అంది అని చెప్పుకోమను, ఎందుకు అవన్నీ?
అరే
ఇగో అన్ని గలీజ్ మాటలు మాట్లాడకు మనం.
ఏయ్ మజాక్ చేయకండి,
అరే మీరు ఇంత సీరియస్ అవుతురేమ్రా?
నువ్వు మజాక్ చేస్తున్నావు.
ఏమైందిరా అసలు? దేనికి లొల్లి పెట్టుకుంటుర్రా?
అడగన్నా ఎంత పెద్ద పని చేసిండో అసలు చెప్పుకోవాలంటే సిగ్గుపడుతున్నా.
మాట్లాడబుద్ధి అయితలే. వీడియో అసలు ఎందుకు చేస్తున్నావు ఏమో ఎందుకు కానీ నాకు చేయబుద్ధి అయితలేదు, నాకు మెంటల్ చేస్తున్నద్దు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అంటే ఇప్పుడు తెలుసు, షాక్ అవుతావు నువ్వు కూడా మాట్లాడవు అంత, నీకు చేస్తే తెలుస్తుంది.
ఇక నేను చెప్తే ఇక మళ్ళా సిగ్గు పోతుంది ఇక మళ్ళీ అంత పెద్ద పని చేసిండు ఇక ఆయన ఘనకార్యం.
Bunny అరే మాట్లాడరా, సారీ చెప్పు, సారీ చెప్పు, పోనీ సారీ.
సారీ అన్న
నాకు
ఏ
చెప్పిన.
చెప్పకరా, వీనికి చెప్పురా. రే ఇంద్రా, ఏం ఏం లొల్లిలు పెట్టుకుంటుర్రా మీరు?
నువ్వు గమ్మునుండు, నీకు తెలియదు ఎందుకు రాబాయ్ నీకు.
ఏం పక్క అరే పక్కన కూర్చోద్దాం.
అరే
వదో
ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రా? చెప్పి చెప్పుర్రా, నాకు రీజన్ చెప్పుర్రా బే.
నేను చెప్పాలి నాది ఇప్పుడు
రోజు లొల్లిలు పెట్టుకుంటుర్రు
ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరో అడుగు జరా.
నేను చెప్తా.
ఎందుకురా?
ఓరేసి నువ్వు కాదా చూసి మాట్లాడు, అర్థమవుతుందా?
ఫస్ట్ వాళ్ళు చేసిర్రు ఏముంటుంది కదా ముఖం చూడనీకి.
ముఖం ఏం లేదన్నట్టు ఎవడుంటారు అని చూస్తున్నా, ఎవరు లేడు ఈడ. అదే ఏడుండ్రు వాడు మాట్లాడదామనుకుంటే
అయ్యా అరే ఎందుకు లొల్లి పెట్టుకుర్రు? అరే అరే లొల్లి పెట్టుకోకుర్రా, సాల్వ్ చేసుకోర్రా నాయనా మీరు.
సాల్వ్ అయ్యేది కాదు. నాకు చెప్తారా అబ్బాయి, నేను బాత్రూమ్ పోయినప్పుడు ఊకాడు స్విచ్ బంద్ చేస్తుంట్రా, నాకు భయం అవుతుంది, నాకు చీకటి అంటే భయము. ఈ అమ్మాయి ఏం చేయాలో అర్థమవుతుంది నాకు. నీకు చెప్దామంటే నువ్వు ఉండవు.
అరే మజాకులు చేయకుర్రి, చెప్పురా ఎందుకు కొట్లాడు?
ఎప్పుడు బాత్రూమ్ పోయినప్పుడల్లా నిజం చెప్తున్నా ఇదేరా అబ్బాయి, ఊకే బంద్ చేస్తాడు ఒక్కసారి చేస్తామని అనుకోవచ్చు. నేను చూస్తే ఒకసారి ఆడు బయట ఉండు గప్ప బాబు కొట్టినా.
గప్ప గప్ప కొట్టింది మళ్ళీ అవసరమా? నేనేదో మజాక్ చేసిన అవసరమా?
మజా కేంద్రం ఎన్నిసార్లు చేస్తాడు, ఎన్నిసార్లు చేస్తారు అట్లా?
కొట్టుడు అవసరమా?
అరే దీనికో
కొట్టుడు అవసరమా?
ఒక్కసారి చేస్తామని అనుకోవచ్చు, రెండు మూడు సార్లు నాలుగు సార్లు, ఇది ఫోర్త్ టైం, ఫోర్త్ టైం కొట్టినా.
ఇప్పుడు నేను చెప్పిన అనుకో అంత పెద్ద పని చేసిండు ఆయన
చెప్పు ఏంది ఏంది చెప్పు.
ఉంచురా ఉంచు చెప్పేసి
ఘనకార్యం.
నీ డ్రాయర్ పోయిందంటావా ఇప్పుడు?
ఏమో ఏమో చెప్తుండు ఇప్పుడు మళ్ళా అన్నీ నా మీద.
డ్రాయర్ పోయిందంటావా ఇప్పుడు?
చెప్పురా బై, ఏందో ఏందో చెప్పు, దమ్ముంటే చెప్పు. ఏమైంది
పైన ఇగో అదే ఆ షార్ట్ ఆ షార్ట్ ఎవరిది అనుకున్నావు?
అందే
ఏమైంది?
నాది. పైన ఎండేసుకుంటే పైన ఎండేసుకుంటే నేను స్విచ్లు బంద్ చేస్తున్నా అని చెప్పి మెల్లగా ఎత్తుకోపోయి అంత లూజ్ చేసిండు. ఇప్పుడు నాకు షార్ట్ ఎడికెళ్ళి వస్తుంది ఇప్పుడు.
ఇది నీదా? నాకుందా రా?
మీరు ఇద్దరు మజాక్ చేసి లొల్లిలు పెట్టుకున్నట్టు డైలీ.
అరే అన్న నువ్వు మజాక్ చేస్తున్నావు మధ్యలో,
మజాకేం కాదు, నిజం చెప్తున్నా. కానీ వీందని నాకు తెలియదు, అది పైన ఉంటే నేను తీసుకొని పోయినా. అప్పుడు అట్లా సరిపోయిందిరా బై నాకు.
ఇప్పుడు అంత లూజ్ చేసిండు.
అరే మీరు చిల్లర చిల్లర చేస్తుర్రు.
అరే అన్న
ఏం చిల్లర కాదురా మీరు.
నీకు సిగ్గుందని చూపియాలా ఇప్పుడు?
కాదు, సిగ్గుందా నీకు? ఎవడైనా బాత్రూంలో లైట్ బంద్ చేసిరా అని మాట్లాడుకోరారా?
సిగ్గు పడుతున్నట్టు ఇప్పుడు సిగ్గు పడాలా? ఏంది ఏంది?
ఇంకా మళ్ళా.
మీ- మీరు ఒక ఒకడు బా ఇది లైట్ బంద్ చేసిండని నువ్వు మాట్లాడవు ఇంతోని.
అరే నువ్వు చేయలేపకన్నా
నువ్వు చెడ్డి తీసుకున్నావు, నువ్వు మా- ఏం
అవును మళ్ళీ. అరే
అన్న, నాలుగు వందలు
చేస్తుర్రా?
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా, పిండ తింటానావా?
పెట్టి కొన్నా అన్న, ఉత్తి పుణ్యానిక నాలుగు వందలు పెట్టి కొన్నా, నాలుగు వందలు పెట్టి కొన్నా.
పోరడు పోరని లెక్కడు. రెండు పుణ్యానికి నాలుగు వందల పుణ్యానికి పెట్టుకున్నాడు. మళ్ళీ ఉత్తి పుణ్యానికి అంటాడు, నాలుగు వందల పుణ్యానికి కొన్నాడు.
అరే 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 ఏంట్రా ఇది?
నువ్వు సీరియస్ నువ్వు సీరియస్ మాట్లాడతా, నువ్వు నవ్వకు, నీ ముఖం చూసా నవ్వు వస్తుంది, అర్థమవుతుందా?
అవులా, వాళ్ళిద్దరికి ఇద్దరు ఇద్దరికి ఇద్దరు లొల్లిలు పెట్టుకుంటున్నట్టు చేస్తుర్రు. రోజు వచ్చి ఈ ముఖం ఈడు చూసుకోడు.
లొల్లి పెట్టుకొని కాదు, నిజమేది ఇదే లొల్లి. ఫోర్ టైమ్స్ బంద్ చేసిండ్రు నల్లా, అది ఏమంటారు
ఆ, ఆ.
నల్ల
లైట్.
ఆ, నల్ల నువ్వు లోపలికి వచ్చి లోపలికి వచ్చి పైకనలో నల్ల బంద్ చేసిండు నీ
అరే నాకు ధన్మానం వచ్చిందిరా. అరే
మజా.
అబద్ధాలు ఆడుతుంది, నేను బయటకు వచ్చి చూస్తే స్విచ్ బంద్ చేసిండు, అర్థమైందా?
మళ్ళీ లూజ్ ఎవడైనా చెడ్డీని వేసుకొని లూజ్ చేస్తాడా? చిన్న పోరంది తీసుకొని.
అరే సరిపోదురా నీ ఇది సరిపోతారా, ఇది
మరి ఎట్లా సరిపోయింది?
అరే నీ నీ చెడ్డి ఆనికి ఎట్లా వస్తుందిరా?
నాదేరా.
అవులే.
ఇగో ఇట్లా గుంజిండు అనుకుంటా అన్న, అది మంచి బ్రాండెడ్ అన్న, అది
ఆ, నీది ఓ నీ- నీవు ఒక నీ తొండ కాలు, నీ తొండ బల్లి
ఓరే
అది బ్రాండెడ్ అన్న, బ్రాండెడ్ అది.
కాలు నీవి, అర్థమైందా? నీవి తొండ, నీ తొండ సైజ్ కాలు వానివి
గో ట్విస్ట్ చెప్పాలా, చెడ్డ వేసుకుంది ఈడు, అర్థమవుతుందా ఇది?
ఏంది ఆయన తొండ సైజు నాకు వస్తుంది, నీది నీ పంది సైజు బర్రె సైజు నీది నీకు వస్తుందా?
మళ్ళా గదే అంటుంటే ఇంటలేడు వాటరా బర్రే. నేనైతే మాట్లాడరా భయ్ అంత, అర్థమైంది?
వేస్ట్ కాలేక
ఇక తీసే వీడియో కట్ చేయకు.
నే- నేను కూడా నీతో మాట్లాడా, నాకు
ఎందుకు కట్ చేసి
అసలు ఎందుకు ఇది వీడియో కొట్లాటలు ఎందుకు తీస్తున్నారా భయ్
అవసరం కూడా లేదు.
మళ్ళీ?
నువ్వు?
అరే మీది ఒక కొట్లాటనారా అసలు?
మేము కొట్లాడింది
పర్సనల్ ఇది, ఇది పర్సనల్ కొట్లాట.
అవురా భయ్, ఏదైనా సరే అది చిన్న రీజన్ అయినా సరే ఒక్క చూపుతోను కూడా కొట్లాటలు అయితే, అర్థమైందా? ఏం రా అట్లా చూస్తున్నావా? కొట్లాటలు అయినా ఎన్ని గి
అరే ఏ
చెప్పురా.
చాలా యాక్టింగ్ అయిపోతుంది,
యాక్టింగ్ దిగకూర్రి.
నాలుగు సార్లు బంద్ చేస్తావా?
మస్తు యాక్టింగ్ చేస్తుండే ఆయన.
వీళ్ళిద్దరు కలిసి నన్ను చూదే చేస్తున్నట్టు ఉంది గైస్ ఈడ.
అయ్యో ఎర్రకపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను నే.
దేనికి
రోజు లైట్ ఈడేమో ఇప్పుడు లైట్ బంద్ చేసిండు అంటే ఈడేమో చెడ్డ వేసుకున్నాడు. రేపటి దినం ఈడేమంటాడు, ఈయన ఈయన ప్లేట్లో అన్నం తిన్నాడని ఈడంటాడు, ఈడేమో నా.
అవును మళ్ళా మొన్న ఒకసారి ఇప్పుడు నా ఆమ్లెట్ కూడా ఈడ తిన్నాడు. అబద్ధాలు ఆడకు, అన్ని అబద్ధాలు ఆడకు.
భూకర్తనం లేదు, అబద్ధాలు చెప్పక అసలు అంత పచ్చి అబద్ధాలు చెప్పుకుంటా.
సగం తినేసి కొంచెం పెట్టిండు, గింత ముతుకంత పెట్టిండు.
అరే మీరు ఏం మాట్లాడుతుర్రా, మీకన్నా అర్థమవుతుందా రా?
కమల్ హాసన్ అన్న ఇం- అసలు అబద్ధం ఆడితే కొంచెం అతికినట్టు అన్న ఉండాలా.
అవునరా, క్రికెట్ ఆడతాం రా మేము, అబద్ధం ఎందుకు ఆడతాం? పబ్జి ఆడతాం, క్రికెట్ ఆడతాం, క్యారమ్ బోర్డ్ ఆడతాం.
ఆ,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మొత్తం లూజ్ చేసిన చెడ్డి, ఆ బిచ్చపోడు కూడా వేసుకోడు ఆ చెడ్డీగా.
ఇప్పుడే పుట్టినాను కాళ్ళలేకుంటే చెడ్డి నాకు వస్తారు.
నువ్వు వేసుకునే చెడ్డీని,
నువ్వే వేసుకున్నావు అన్నావు ఇందాక బిచ్చప్
నువ్వు వేసు నువ్వు వాడిన చెడ్డీని ఎవడు వేసుకోడు.
కరెక్ట్ పడ్డది పంచింది. ఇది.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు.